మాట్లాడే కొడుకులంతా లత్కోరు కొడుకులు, ఒక్కోడు సక్రోడు కాదు. ఎందుకు చెప్తున్నా ఈ భాష అంటే, నేను 10 ఏళ్ళు ప్రభుత్వంలో నుండి దోసుకున్నాడు, 100 కోట్లు ప్రజలకు ఇచ్చినంత సమానమా చెప్పండి? 100 కోట్లు సొంత డబ్బుని పబ్లిక్కి పంచిపెట్టిన నాయకుడు మనతో ఉన్నాడు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై జనసేన, జై జనసేన.
ఒక ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ప్రశ్నించే హక్కు ప్రతి ఇక్కడ ఉన్న 4 కోట్ల మందికి ఉంటుంది. అందులో మనం కూడా ఉన్నాం. అందులో అది గుర్తుపెట్టుకొని ప్రభుత్వం నుంచి ఏవైతే ఫలాలు ప్రజలకు రావాలో, జడ్చర్ల ఎమ్మెల్యే మనం ప్రశ్నించింది కాబట్టి మనం రేపు కాంగ్రెస్ని ప్రశ్నించేలాగా మనం ముందుకెళ్ళాలి. ఎన్ని రోజులు మనం ప్రశ్నించకుండా ఆగిపోయినాము. ఇక ఈరోజు ఆయన గురించి యావత్తు భారతదేశంలో చర్చ జరుగుతుంది. మీరు చూసుకోండి, మహారాష్ట్రలో కానీ, అదేవిధంగా బీహార్, ఢిల్లీ ఎక్కడ పోయినా జనసేన అధినేత గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి చర్చ జరుగుతుంది. సమస్యలు వస్తే మాత్రం మీరు చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కానీ మీరు మీ మండలాల్లో, జిల్లాలలో ఏకంగా అండి ఒక 20 మంది 30 మంది కలిసి ప్రయాణం చేయండి. పార్టీని మీ అందరు బలంగా తీసుకెళ్ళాలి. ప్రతి చోట మీకు మీరే జనసేన అధినేత, మీకు మీరే జనసేన అధినేతగా పనిచేయాలి. అంతేగాని అన్న ఇక్కడ ఇది అయిపోయింది అక్కడ మనకంత మెకానిజం లేదు. మనం ఇక్కడేం ప్రభుత్వంలో రాలేదు, మనం ఉన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. అది మనం గుర్తుపెట్టుకొని ప్రభుత్వంతో పనిచేయించేలాగా మనం పనిచేయాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ప్రశ్నించే హక్కు ప్రతి ఇక్కడ ఉన్న 4 కోట్ల మందికి ఉంటుంది. అందులో మనం కూడా ఉన్నాం. అందులో అది గుర్తుపెట్టుకొని ప్రభుత్వం నుంచి ఏవైతే ఫలాలు ప్రజలకు రావాలో దాని మీద మీరు బలంగా మీ మీ జిల్లాలలో, మీ మీ కాన్స్టిట్యున్సీలలో, మీ మీ మండలాలలో, మీ మీ ఏరియాలో, మీ కార్పొరేషన్ ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్, రాజలింగం అన్న గారు కూడా చెప్తున్నా, ఇక్కడ నుంచి మీ ప్రయాణం ఎప్పటికీ నిరంతరం గ్రేటర్లో దామోదర్ రెడ్డి గారు, రాజలింగం గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఎనీ టైం మీకు కాల్ చేస్తే వాళ్ళు కాల్ ఎత్తకపోతే మీరు మహేందర్ రెడ్డి గారు చెప్పండి సమస్యల మీద, అంతేగాని వేరే విషయాల గురించి కాదు. మీరు బలంగా గ్రేటర్ హైదరాబాద్లో ఒక ప్రోగ్రాం చేయాలంటే మీరు ఒక 1000 మంది వస్తే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు రావాలి, మీరు ఖచ్చితంగా రేపు మనం పార్టీని తీసుకెళ్లాలంటే మన ప్రెసిడెంట్ గారు వస్తేనేమో 50,000 మంది వస్తారు, నిజమా? అసలు మమ్మల్ని కూడా దోషేస్తారు కొన్ని సందర్భాలలో, మా నాయకుల్ని కూడా దోషేసారు. కరీంనగర్లో మేము చూసినాం అది. అంటే మనకు చాలా బలమైన వ్యక్తి ఆయన. ఈరోజు ఆయన గురించి యావత్తు భారతదేశంలో చర్చ జరుగుతుంది. మీరు చూసుకోండి, మహారాష్ట్రలో కానీ, అదేవిధంగా బీహార్, ఢిల్లీ ఎక్కడ పోయినా జనసేన అధినేత గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి చర్చ జరుగుతుంది. ఆయన పేరు ఒక మంత్రం అయిపోయింది. అది నిజమా కాదా చెప్పండి?
జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారితో పాటు మనం నిస్వార్థంగా పనిచేస్తున్న వ్యక్తులం. ఆయన గురించి ఎవడు మాట్లాడినా తిరగబడండి. ఎందుకంటే మాట్లాడే కొడుకులంతా లత్కోరు కొడుకులు, ఒక్కోడు సక్కోడు కాదు. ఎందుకు చెప్తున్నా ఈ భాష అంటే, నేను 10 ఏళ్ళు ప్రభుత్వంలో నుండి దోసుకున్నాడు 100 కోట్లు ప్రజలకు ఇచ్చినంత సమానమా చెప్పండి? 100 కోట్లు సొంత డబ్బుని పబ్లిక్కి పంచిపెట్టిన నాయకుడు మనతో ఉన్నాడు. మనం నిజాయితీగా ధర్మంగా పొలిటికల్ ప్రాసెస్లో ఉన్నాం. వాళ్ళ లెక్క కచర పనులు మన నాయకుడు చేయడు, మనం కూడా చేయనీయడు. ఇందాక మహేందర్ రెడ్డి గారు చెప్పారు ఒక విషయం, మనం ఎంతో నిస్వార్థంగా పనిచేస్తున్నాం, ప్రజల మధ్యకి వెళ్తున్నాం, ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నాం, ఇంకా ప్రయత్నం చేస్తున్నాం. ఇక కూడా మీరు కూడా కొత్త వ్యక్తుల్ని మన పార్టీలో చేర్చుకోండి. వాళ్ళకి భయం అవుతుంది. ఎందుకంటే నిజంగా చెప్తున్నా నేను, ఇప్పుడున్న నాయకులు ఎవరైతే నిన్న మొన్న మాట్లాడారు, ఈరోజు కూడా జడ్చర్ల కొత్తగా గెలిచిన ఒక ఎమ్మెల్యే మాట్లాడిండు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గురించి. ఆయన ఒక్కసారి తెలంగాణ గడ్డ మీద కూర్చొని ఒక నెల రోజులు ఆలోచిస్తే అన్ని పార్టీలు ఖాళీ అయిపోతాయి. నిజమా కాదా? అన్ని పార్టీలు అస్సలు ఒకటే వన్ సైడ్ ఉంటుంది జనసేన పార్టీ. అయినా మన సొంటోళ్ళని కొత్త తరం రాజకీయ నాయకుల్ని తయారు చేయడానికి ఈ యొక్క పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. అందులో నాలాంటి వాళ్ళని ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కొత్తనే. మేము ఎక్కడ మేము ఎమ్మెల్యేలం కాదు, ఎంపీలం కాదు, కొత్త తరం రాజకీయం చేయబోతున్నాం. అది అర్థం చేసుకొని కొత్త రక్తాన్ని మన పార్టీలో వచ్చేలాగా మీరు ప్రయత్నం చేయండి. మిగతా పార్టీలలో ఎవరు పోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే 10 ఏళ్ళు పాలించిన పార్టీ పరిస్థితి ఏందో తెలుసు, ఇప్పుడు పాలిస్తున్న పార్టీ గురించి కూడా మన అందరికీ తెలుసు. మనం రేపటి నుంచి ఒకటే పని, ఎందుకంటే జడ్చర్ల ఎమ్మెల్యే మనం ప్రశ్నించింది కాబట్టి మనం రేపు కాంగ్రెస్ని ప్రశ్నించేలాగా మనం ముందుకెళ్ళాలి. ఎన్ని రోజులు మనం ప్రశ్నించకుండా ఆగిపోయినాము. ఇక మీరు మీ జిల్లాలలో మీ నియోజకవర్గాలలో ప్రశ్నించండి. ఏదన్నా ఉన్న విషయాలు ఇందాక చెప్పారు మన మహేందర్ రెడ్డి గారు, మీరు ఏదన్నా ఉంటే లీగల్ టీం కూడా మనం ఫామ్ చేయబోతున్నాం రాబోయే రోజుల్లో. పార్టీ బలంగా మెంబర్షిప్ కూడా చేయండి. మీరు బలంగా మెంబర్షిప్ ఎట్లుండాలంటే జిల్లాకి ఒక 50,000 నుంచి 1,00,000 మంది ఉండాలి. ఒక్క కార్యకర్తకి ఒక గీత పడ్డదంటే ఆ రకంగా ఉండాలి. కార్యకర్తలు జనసేన కార్యకర్తల వైపు చూడాలంటే భయపడాలి. ఎందుకంటే మనం నిస్వార్థంగా పనిచేస్తున్నాం దేశం గురించి, ధర్మం గురించి, రాష్ట్రం గురించి. అంతేగాని ఈ లుచ్చా రాజకీయాలు మనం చేయనికి రాలే, చేయం కూడా. అవసరమైతే ఆగిపోతాం, కానీ మనం ఈ చిల్లర రాజకీయాలు చేయదు జనసేన అని మీ ద్వారా తెలియజేస్తున్నా. తెలంగాణ బిడ్డగా నేను చెప్తున్నా, బరాబర్ తెలంగాణలో పోటీ చేస్తాం, బరాబర్ నిలబడతాం, బరాబర్ మీరు మమ్మల్ని అడ్డుకున్నారంటే అడ్డుకోండి. ఎందుకంటే మీకే ఇబ్బంది, మాకేం కాదు.
మీకే ఇబ్బంది అది. ఎందుకంటే మీరు ఆంధ్రప్రదేశ్లో చూసిర్రు ఆయనని ఆపితే ఏమైంది అనేది. ఇక్కడ జనసేన కార్యకర్తలను కూడా దయచేసి అర్థం చేసుకోండి. మేము నిజాయితీగా ఉన్నాము, ఎక్కడ కూడా ఏ కార్యకర్త కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఉండదు. మేము సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మేము ప్రతి అంశం మేము మాట్లాడతాం. రాబోయే రోజుల్లో మనం జనవరి ఫిబ్రవరి నుంచి మెంబర్షిప్ ఏదైతే అవుతుందో ఆ మెంబర్షిప్ పట్టుకొని మెంబర్షిప్ ద్వారా మనం ప్రజల్లోకి వెళ్దాం. ఎందుకంటే మనకు బలమైన క్యాడర్ కావాలి, ఇంకా బలమైన క్యాడర్ అనేది ఉండాలి. ఒక రాష్ట్రంలో ఒక పార్టీ ముందుకెళ్ళాలంటే మీతో పాటు ఒక మీటింగ్ అవుతుందంటే సార్ వచ్చినప్పుడు 1,00,000 మంది వచ్చుడు కాదు, ఒక మహేందర్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా 50,000 మంది ఉండాలి. అవునా కాదా చెప్పండి. ఆయన మనకు ఒక బాధ్యత ఇచ్చినప్పుడు ఆ బాధ్యతని మనం ముందుకు తీసుకెళ్లాలంటే మనమంతా సమిష్టిగా పనిచేస్తేనే ఒక పార్టీ అనేది. ఇప్పుడు కరీంనగర్కి మనకు ఇన్ఛార్జ్గా ఉన్నారు, అదేవిధంగా మన పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ మన సాగర్ గారు ఉన్నారు. ఆయన కరీంనగర్ వచ్చిర్రంటే మీరంతా ఏకమైపోవాలి. ఏకమైపోయి ఒక 20,000 మంది ఉంటే ఆయన మీకు బలంగా నిలబడుతుంది. ఇటువంటి అంశాల మీద మీరు దృష్టి పెట్టండి. అంతేగాని సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి ఏం రాదు, దాంతో ఎవరు పట్టించుకుంటలే. నిజంగా చెప్తున్నా, సోషల్ మీడియా మనం అది ఒక వరకు పనిచేస్తుంది. దాన్ని మీరు ఏ రకంగా అంటే సార్ చేసే పనులని బాగా పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. ఏదున్నా సమస్యల్ని ఆయన 100 కోట్లు పంచిండు, ఆయన సొంత డబ్బు ఇచ్చిండు. మిగతా పార్టీల లెక్క చందాలేసి ఏదో అడ్డమైన పనులు చేసిన పైసలు ఆయన వంచలే, ఆయన కష్టార్జితం ప్రజలకు ఇచ్చిండు. ఇది మనం చెప్పాలి, ఇది మనం కౌంటర్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి అంశాలని ఒక మంచి నాయకుడు నిజంగా మన అదృష్టం ఆయనతో పాటు మనం పనిచేస్తున్నందుకని నేను మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క మీటింగ్కి వచ్చేసిన ప్రతి ఒక్క ముఖ్య కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ఎంత జాగ్రత్తగా వచ్చిర్రో అదే జాగ్రత్తతోటి మీరు మీ నియోజకవర్గాలకు చేరాలని, మీ ఇంటింటికి చేరాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో సమస్యల మీద మనకు రాబోయే రోజుల్లో ఒక రూట్ మ్యాప్ అనేది ఏర్పాటు చేయబోతుర్రు. దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. ఎందుకంటే సమస్యలు వస్తే మాత్రం మీరు చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కానీ మీరు మీ మండలాల్లో జిల్లాలలో ఏకంగా అండి ఒక 20 మంది 30 మంది కలిసి ప్రయాణం చేయండి. మీకు వాళ్ళంటే పడదు, ఇవి అని కుదరదు. రాజకీయాలలో అందరిని కలుపుకోపోవాలి. సమయం సందర్భం వచ్చినప్పుడు మనమంతా ఏకం కావాలి. గుర్తుపెట్టుకోండి, మనమంతా ఒకటే. జనసేన ప్లాట్ఫామ్ కింద మనం పనిచేస్తున్నాం, అదొకటి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని బలంగా పనిచేస్తారని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో బలంగా పనిచేద్దాం. ఎవరికి భయపడే అవసరం లేదు. ఇది భారతదేశం, ఇది హైదరాబాద్. ఇక్కడ ప్రతి ఒక్కడు ఉండే హక్కు ఉంది, ప్రతి ఒక్కడు ఉంటాడు, ఎవడు అడుకుంటాడో మనం చూద్దాం. అరే మీరు విదేశీ పెట్టుబడుల గురించి దేశాలు తిరుగుతారా నాయన, ఏపీ అంటారు. అరే మీరు ఎందుకు తిరుగుతారు మళ్ళీ అటువంటి అప్పుడు? ఇక్కడ ఉన్న రాష్ట్రం వాళ్ళు ఉంటేనే మొన్న కొంచెం డిఫరెంట్గా మాట్లాడతారు కొంతమంది నాయకులు. వాళ్ళు తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా తెలియదు. అరే ఇక్కడ ఉండే ఈ హైదరాబాద్ డెవలప్ కావాలంటే అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు ఇక్కడ, అన్ని ప్రాంతాల వాళ్ళు మీకు తెలుసు, వివిధ దేశాల వాళ్ళు కూడా ఉంటారు. దీన్ని మినీ ఇండియా అంటారు హైదరాబాద్ని. అటువంటి కల్చర్ని నాశనం చేద్దామని కొంతమంది వ్యక్తులు అనుకుంటారు. కానీ అది అయిపోయింది, 10 ఏళ్ళ కింద జరిగింది, ఇప్పుడు జరిగే పరిస్థితి లేదు. మిమ్మల్ని పట్టించుకునే వ్యక్తులు కూడా లేరని మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై జనసేన.
తోటి పార్టీని మీ మీ నియోజకవర్గాలలో ప్రతినిత్యం ప్రతిరోజు సమావేశాలు నిర్వహించుకుంటూ పార్టీని బలోపేతం చేస్తూ సమస్యల మీద పోరాడాలని మీ అందరినీ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై హింద్.